ప్రైజ్ లార్డ్ అందరికీ. ఫిబ్రవరి నెల 2వ తేదీ అలసినవానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటే వాళ్ళందరినీ కూడా ప్రభువు అయిన యేసుక్రీస్తు సమృద్ధిగా దీవించును గాక. ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును మీరు వచ్చి ఉన్నారు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 22వ వచనం. స్పృశించి తెలుసుకొనదగినట్టియు మండుచున్నట్టియు కొండకును అగ్నికిని కారు మేఘమునకును గాఢాంధకారమునకును తుఫానుకును బూరధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చి ఉండలేదు. ఒక జంతువైనను ఆ కొండను తాకిన యెడల రాళ్లతో కొట్టబడవలెనని ఆజ్ఞాపించిన మాటకు వారు తాళలేక ఆ ధ్వని వినిన వారు మరి ఏ మాటయు తమతో చెప్పవలదని బతిమాలుకొనిరి. మరియు ఆ దర్శనం ఎంతో భయంకరముగా ఉన్నందున మోషే, నేను మిక్కిలి భయపడి వణుకుచున్నాననెను. ఇప్పుడైతే సీయోనను కొండకును జీవముగల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును మీరు వచ్చి ఉన్నారు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 18 నుండి 22 వచనాల వరకు. సీనాయి కొండ బానిసత్వమును భయమును తెచ్చినది. ధర్మశాస్త్రం ద్వారా ఏ ఒక్కరును నీతిమంతులుగా కాలేరు. ధర్మశాస్త్రం ద్వారా పాపమనగానేమో తెలుసుకొని నోర్లు తెరవలేక పాపం యొక్క భయంకరత్వమును చూడనారంభించుదురు. మరియు ధర్మశాస్త్రము వారిని క్రీస్తు కొరకు బాల శిక్షకుని వలె సిద్ధపరచును. ఇప్పుడైతే మనము సీయోనను కొండకును పరలోకపు యెరూషలేమునకును పరలోక పట్టణమునకు వచ్చి ఉన్నాము. ఇది మన పరలోక గురి. మనం ఒక చెట్టు క్రింద ఒక ఇటుకలతో లేక కేవలము రాతితో కట్టిన కట్టడములో ఒక గుడారములో కేవలము ఆకాశము క్రింద లేదా ఒక నది ఒడ్డున ఆరాధించినను స్థలము అంతా ముఖ్యము కాదు, కానీ మన మధ్య ఆత్మ ఉన్నాడా అనునది ముఖ్యము. మనము పెద్ద భవనమును మనము దేవుని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించినప్పుడు ఆయన సంతోషించును. ఆయన ఒక పెద్ద భవనమును కోరుటలేదు. మనము ఆయన పరలోక పట్టణమును కట్టవలెనని కోరుచున్నాడు. నేటి దినములలో మనుషులు తమ పెద్ద ఘనమైన రాతి కట్టడములను బట్టి ఎంతో గర్వించుదురు. కానీ అచ్చట నిజముగా యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము ఎంత మాత్రమును ఉండదు.
తిరిగి దాసత్వంలోనికి వెళ్ళకుము గాని ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభు నివసించునో ఆ పరలోక పట్టణము కొరకు, ఎక్కడైతే ఆయన ఉత్తరవాదత్వం యొక్క ప్రయోజనము ఉండునో దాని కొరకు, శుద్ధీకరణ కొరకు ఆయన రక్తము, దేవదూతల యొక్క భద్రత, దేవుని పరిశుద్ధుల సహవాసము, ఎక్కడైతే నిజమైన ఏకత్వం ఉండునో దాని కొరకు ఎదురు చూడుము. అదే మన ఆధిక్యత. అయితే ఎక్కడైతే ఆచారములు, అలవాట్లు, సంప్రదాయములు ఉండునో అక్కడ, అనగా అపవాది ప్రజల యొక్క స్వాతంత్ర్యమును, సంతోషమును దొంగిలించును. శత్రువు నిన్ను మోసగించుటకు అనుమతించకుము. ప్రభువు నిన్ను స్వతంత్రునిగా చేసెను. స్వతంత్రుడవుగానే ఉండి దేవుని బిడ్డగా నీ స్వాతంత్రమును అనుభవించుము. ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుము. దాసత్వములోనికి వెళ్ళకుము. ఏ అలవాటుకు బానిసగా కావద్దు, కానీ ఆత్మలో జీవించుము. నీవు తిరిగి జన్మించి తినని, సామాన్య విధానంలో ప్రభు బలలో పాలు పొందుచున్నానని చెప్పవచ్చును. కానీ నీవు చెప్పుచున్నటి జీవితమును జీవించకుండా అసూయ మరియు ద్వేషముతో జీవించిన యెడల నీవు మరణమును, దాసత్వమును తెచ్చుకుందువు. దేవుని ఆత్మ స్వేచ్ఛగా పనిచేయవలెను. ప్రభువు ప్రతి బంధకమును తెంపి మనలను స్వతంత్రులనుగా ఉంచునుగాక. అందరికీ వందనాలు. Thank you.